ప్రకాశం జిల్లా కొమరోలులో పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య ప్రజల ఇళ్లకే వెళ్లి వారి సమస్యలు స్వయంగా తెలుసుకుంటూ పరిష్కారం చూపే దిశగా కృషి చేస్తున్నారు. బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్న ధ్యేయంతో ఆయన సేవ చేస్తున్నారు. పంచాయతీలో ఆన్లైన్ ఇంటి పన్ను చెల్లింపు విధానాన్ని ప్రవేశపెట్టడం, ప్రజల ఫోన్ కాల్స్కు వెంటనే స్పందించడం వంటి నూతన మార్గాల్లో పనిచేస్తూ ప్రజాసేవలో చురుకుదనాన్ని చూపిస్తున్నారు. తాజాగా ఆయన సినిమా హాలు వీధి, కాలేజ్ ఎదురుగా ఉన్న వీధి, ఇస్లాంపేట ప్రాంతాల్లో ఇల్లు తిరుగుతూ ప్రజలతో మాట్లాడుతూ చెత్త సేకరణ వాహనాలు వస్తున్నాయా లేదా, వీధి లైట్లు వెలుగుతున్నాయా లేదా, ఇంటి పన్నులు కడుతున్నారా లేదా, వీధుల్లో చెత్త చెదారం ఉందా వంటి విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య చెప్పిన వెంటనే తక్షణ పరిష్కారం కోసం చర్యలు తీసుకోవడమే తన విధి అని బ్రహ్మయ్య పేర్కొన్నారు. గతంలో పంచాయతీ కార్యదర్శి నిర్వహణలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రస్తుతం దేవరశెట్టి బ్రహ్మయ్య ప్రజల వద్దకే వెళ్లి వారితో మమేకమవడం అభినందనీయమని గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జయరాం రెడ్డి, గ్రామంలోని పురుషులు, మహిళలు పాల్గొన్నారు.